ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రాజులు మొదటి గ్రంథం ఐదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ ఐదవ అధ్యాయంలో బహు ముచ్చట కలిగించే మాట ఒకటి నేను చదవాలనుకుంటున్నాను. ఐదవ వచనం, కాబట్టి నీ సింహాసనం మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరం కట్టించునని యెహోవా నా తండ్రి అయిన దావీదుకు సెలవిచ్చినట్లు నా దేవుడైన యెహోవా నామ ఘనతకు మందిరము కట్టించుటకు నేను ఉద్దేశము గలవాడినై ఉన్నాను. దావీదు మరణించిన తర్వాత తూరు రాజైనటువంటి దావీదు స్నేహితుడైన హీరాము దావీదుకు బదులుగా సొలొమోను రాజు అయ్యాడన్న సంగతి విని సొలొమోను దగ్గరికి తన సేవకులు పంపించాడు. వచ్చినటువంటి సేవకులతో హీరాము రాజు దగ్గరికి సొలొమోను పంపిస్తున్నటువంటి వర్తమానంలోని మాట ఇది. రాజైన దావీదు, నేను దేవదారు రాళ్ళతో కట్టిన నగరియందు నివాసము చేస్తుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉందని నాతానుతో చెప్పినప్పుడు యెహోవా నాతాను ద్వారా దావీదుకి ఇచ్చిన వర్తమానం వర్తమానం ఏంటి? సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో, నీ దినములు సంపూర్ణమైన సంపూర్ణమైనప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములోండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరము కట్టించును. ఇదే మాటలు దినవృత్తాంతములు మొదటి గ్రంథంలో ఇంకా చక్కగా రాయబడ్డాయి. ఇరవై రెండవ అధ్యాయంలో నేను ఆ మాట కూడా చదువుతాను, తొమ్మిది పది వచనాలు. నీకు పుట్టబో ఒక కుమారుడు సమాధానకర్తగా ఉండును, చుట్టూ ఉండు అతని శత్రువులందరినీ నేను తోలివేసి అతనికి సమాధానం కలగజేతును. అందువలన అతనికి సొలొమోను అని పేరు పెట్టబడును. అతని దినములలో ఇజ్రాయేలుకు సమాధానమును విశ్రాంతియు దయచేయుదును. అతడు నా నామముకు ఒక మందిరము కట్టించును. అతడు నా కుమారుడైయుండును, నేను అతనికి తండ్రినై ఉందును. ఇజ్రాయేలు మీద అతని రాజ్య సింహాసనమును నిత్యము స్థిరపరచుదును. సొలొమోను రాజైన తర్వాత అందరి రాజుల్లాగా తర్వాతి కాలంలో వచ్చే రాజులు మనం గమనిస్తే తమ పితరుడైన లేదా తండ్రి అయిన దావీదు చర్యల వలె వాళ్ళు ప్రవర్తింపక అని మనం చూస్తాం. అయితే సొలొమోను యవనస్తుడైనప్పటికీ కూడా మొదట తనకు ప్రయారిటీ ఇవ్వకుండా, ఎందుకంటే సొలొమోను తన నగరిని తనకు ఒక ప్యాలెస్ని కట్టించుకున్నాడు. కానీ అనేక సంవత్సరాలు మొదట దేవుని మందిరాన్ని కట్టి పూర్తి చేసిన తర్వాతే తక్కిన విషయాలన్నీ తను చేశాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో, మొదట నా రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అన్నట్టుగా. అయితే ఈ విధంగా సొలొమోను తన తాత్పర్యాన్ని హీరాము రాజుకు తెలియజేయగా ఆరు ఏడు వచనాల్లో, హీరాము రాజు దాన్ని సంతోషంగా అంగీకరించాడు. పైగా అతడు అంటాడు, ఇంత గొప్ప జనమును పరిపాలించటానికి జ్ఞానము కలిగిన ఒక కుమారుణ్ణి దావీదుకిచ్చిన యెహోవాకు స్తోత్రం కలుగును గాక అంటాడు. హీరాము రాజేమో తన దేశము నుండి దేవదారు మ్రానులను కావలసినవన్నీ సొలొమోనుకు పంపించటానికి, చెట్లు నరికిన వారికి సొలొమోను జీతమును పైగా ఆహారమును హీరాము రాజుకు ఇచ్చేందుకు వారి మధ్యలో ఒప్పందం కుదిరింది. ఈ అధ్యాయం అంతా జాగ్రత్తగా మనం గమనిస్తే ఆ preparation to build the temple అనమాట. సొలొమోను దేవుని మందిరాన్ని నిర్మించడానికి చేస్తున్నటువంటి సిద్ధపాటు. ఆ పని ఎంత గొప్పదో మీకు అర్థం కావడానికి కొన్ని లెక్కలు చెబుతాను నేను. ఈ రాజుల మొదటి గ్రంథము ఐదవ అధ్యాయంలో పదమూడు నుంచి పద్దెనిమిది వచనాల్లో ఇది రాయబడింది. ముప్పది వేల మందిని వెట్టి పని వారిని చేసి వారిని నియమించాడట. ఇక సొలొమోనుకు బరువులు మోయవారేమో డెబ్బది వేల మంది. పర్వతములలో మ్రానులు నరికేవారు మాత్రమే కాదు, ఈ రాతి పని చేసేవారు, పెద్ద పెద్ద రాళ్లను క్వారీ నుంచి సమకూర్చేవారేమో ఎనభై వేల మంది ఉన్నారు. వీరు కాక సొలొమోను శిల్పకారులకు అధికారులు మూడు వేల మూడు వందల మంది. ఈ లెక్కను బట్టి మీరు అర్థం చేయండి సొలొమోను రాజు ఎంత గొప్ప పనిని పూనుకున్నాడో. అయితే ఇక్కడ పదిహేడవ వచనం నేను చదవాలని ఇష్టపడుతున్నాను. రాజు సెలవీయగా వారు మందిరం యొక్క పునాదిని చెక్కిన రాళ్లతో వేయుటకు గొప్ప రాళ్లను, మిక్కిలి వెలగల రాళ్లను తెప్పించిరి. అవి చెక్కబడిన రాళ్ళు, సైజులో చాలా పెద్దవి, అంటే గొప్ప రాళ్ళు, పైగా ఖరీదైన అంటే వెలగలిగినటువంటి రాళ్ళు. మనందరికీ వెంటనే జ్ఞాపకం వచ్చే లేఖనం ఒకటి ఉంది. పేతురు భక్తుడు తన మొదటి పత్రికలో రెండవ అధ్యాయంలో ఐదవ వచనంలో ఇలా అంటున్నాడు, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలుర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. భౌతిక సంబంధమైన ఎంతో ఘనత మహిమ కలిగినటువంటి ఈ మందిరము కంటే ఈ మందిరము కూల్చబడే అవకాశం ఉంది, కాల్చబడే అవకాశం ఉంది, అనేక పర్యాయాలు అలా జరిగింది కూడా. అయితే పేతురు భక్తులు చూపిస్తున్నటువంటి ఆత్మ సంబంధమైన ఈ మందిరాన్ని ఎవరు తాకే అవకాశం కూడా లేదు. పరిచర్య పరిచర్య జరిగిస్తున్న మీ అందరి జీవితాల్లో, అన్ని సంఘాల్లో ఆత్మ సంబంధమైన మందిరం వృద్ధి పొందినట్లుగా నా దేవుడు సజీవమైన రాళ్లను సిద్ధపరచును గాక. ప్రత్యేకముగా ఎవరైతే సేవలో కొనసాగుతున్నారో ఆయన నామ ఘనత కొరకు నిస్వార్థముతో సంఘమును మందిరమును నిర్మిస్తున్నారో, నిర్మింప పూనుకుంటున్నారో, నా దేవుడు నిశ్చయముగా వారిని జ్ఞాపకం చేసుకొని సొలొమోను వలె వారిని దీవించునుగాక. ఈ మందిరము నిర్మించడానికి దేవుడు అనుమతించడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి దావీదు హృదయంలో ఉన్నటువంటి ఇచ్ఛ, రెండవది సొలొమోను మనసులో ఉన్నటువంటి ఒక దృఢ నిశ్చయం. వారిద్దరినీ దేవుడు ఘనపరుస్తూ ఈ గొప్ప పనిని జరిగిస్తున్నాడు. కీర్తనకారుడు అంటాడు కదా ఇరవయో అధ్యాయంలో, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఎవరైతే నేను దావీదు గురించి సొలొమోను గురించి ఈ మాటలు చదువుతలేను, ఎవరైతే వాక్యం వింటున్నారో, సేవలు కొనసాగుతున్నారో, సంఘమును కడుతున్నారో, మందిరాలు కట్టే ఇచ్చను కలిగి ఉన్నారో, దేవుని మహిమార్థమై నిశ్చయముగా నా దేవుని కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచనను సఫలపరచునుగాక. అలాగే మీ మనోభీష్టమును ఆయన సఫలం చేస్తూ మీ పెదవు నుండి వచ్చిన ప్రార్థన మానక అంగీకరించునుగాక. అయితే ఇక్కడ సొలొమోను తలపెట్టినటువంటి పని అంతా కూడా ఏ అభ్యంతరం లేకుండా సమాధానం కలిగి చక్కగా కొనసాగటానికి ఒక ప్రాముఖ్యమైన ఆ వాక్యం చదవాలి. రాజుల మొదటి గ్రంథం ఐదవ అధ్యాయంలో పన్నెండవ వచనం చూడండి. యెహోవా సొలొమోనుకు చేసిన వాగ్దానం చొప్పున అతనికి జ్ఞానము దయచేసెను. ఇది మొదటి మాట. రెండవ విషయం ఏంటంటే, మరియు హీరామును సొలొమోనును సంధిగా సంధి చేయగా వారిద్దరికీ సమాధానం కలిగి ఉండెను. వాగ్దానం చేసినట్టుగా దేవుడు సొలొమోనుకు జ్ఞానం ఇచ్చాడు ఈ పనులను చేసేదానికి. రెండవది, ఆ పని ముందుకు కొనసాగడానికి త్వరగా వడిగా హీరాముకు సొలొమోనుకు మధ్యలో దేవుడు సమాధానాన్ని కలగజేశాడు. ఈ అంత్య దినములలో, అపాయకరమైన కాలములలో వివేకము కలిగి సేవ జరిగించినట్లుగా దేవుడు మీకు జ్ఞానం ఇవ్వాలని, అలాగే మీ సేవలు మీ పనుల్లో మంచి సహకారులను, హీరాము లాంటి మంచి సహకారులను దేవుడు లేవనెత్తాలని నా ప్రార్థన. అయితే చివరిగా సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు, కుటుంబాలు, యవనస్తులకు నేను ఒక మాట చెప్పాలనుకున్నాను. మీ వ్యాపారాల్లోనూ మీ ఉద్యోగాల్లోనూ, కొన్ని కుటుంబాల్లో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేసుకుంటూ ఏ విధమైన తొందర లేకుండా దేవుడు మీకు నలుదిశల నెమ్మది కలగజేశాడే. మీకు మీ పిల్లలకు తగినంత మీరు భద్రపరుచుకోండి. కానీ పొలం పక్కన పొలం, ఇల్లు పక్కన ఇల్లు సమకూర్చుకునే ప్రయత్నాలు కాక, నీకు ఆ స్థితిని కలుగజేసినటువంటి దేవుని జ్ఞాపకం చేసుకొని ఆయన రాజ్యాన్ని, సువార్తను, సంఘమును, మందిరములను కట్టే విషయంలో శక్తి వంచన లేకుండా మీరు సహకారులుగా ఉండాలని నా అభిప్రాయం. అట్టి కృప దేవుడు మీకు మెండుగా దయచేయును గాక. God bless you. God bless you.